ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు భారీగా పెంపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లు జీతాలను సవరించే లక్ష్యంతో ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రివర్గం ఆదివారం ప్రకటించిందనమాట. వేతన అంటే ఏడవ వేతన సంఘం సారీ పదవి కాలంలో రెండు వేల ఇరవై ఆరులో ముగియనున్న నేపథ్యంలో ఈ చర్య తీసుకుంది ప్రభుత్వం. నిర్ణయం నలభై తొమ్మిది లక్షల పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దాదాపు అరవై ఐదు లక్షల మంది పెన్షన్లకు ప్రయోజనం అయితే చేకూరుతుందన్నమాట. ఇక ఏడవ వేతన సంఘం పదవి కాలం ముగియడానికి చాలా ముందుగానే దీన్ని సిఫారసు అందేలా చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఐదులో కొత్త వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని కేంద్రం స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి భారతదేశంలో ఏడు వేతన సంఘాలు ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కటి ప్రభుత్వ ఉద్యోగుల జీత నిర్మాణాలు, భత్యాలు, ఇతర ప్రయోజనాలు నిర్ణయించడంతో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఏర్పాటైన ఏడవ వేతన సంఘం సిఫారసులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది. జీతాలు పెంపుదల అంచనా ఎనిమిదవ వేతన సంఘం ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం మధ్య జీతాల పెంపు సిఫారసు చేస్తుందని అంచనా. అలాగే డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ, ఇంటి అద్దె, హెచ్ఆర్ఏ, ప్రయాణ భత్యం, టీఏ వంటి భత్యాలతో పెరుగుదలను కూడా సిఫారసు చేస్తుంది. పెన్షన్లో ముప్పై శాతం వరకు పదవి విరమణ ప్రయోజనాలు పెంపు కూడా ఆశించవచ్చు అనమాట. పెన్షన్లు భారీగా పెంపు అయితే చూస్తాయా? ఫిట్మెంట్ ఫ్యాక్టర్ జీతాలను ఎలా ప్రభావితం చేస్తుంది? పే స్కేల్ను సవరించడంలో ఉపయోగించే కీలకమైనటువంటి గుణాంకమైన ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పే కమిషన్ సిఫారసు అంతర్భాగం. ఏడవ వేతన సంఘం కింద సాధారణ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడు. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు.